ఒక పరుగు పంధం ఉంటుంది క్రీడాకారుడు క్రీడాకారున్నాడు ఎవ్రీ కంట్రీ పీపుల్ ఆర్ పార్టిసిపేట్ ఇన్ కూడా ఆ పరుగు పందెంలో పాల్గొంటున్నారు ఒక వ్యక్తి ప్రతి సంవత్సరం కూడా బంగారు పథకాన్ని పొందుతాడు వన్ డే ఒక రోజు అందరూ పత్రికలు వచ్చింపిక్ ఒలింపిక్ ఆ రహస్యం ఏంటి ఒలింపిక్ క్రీడల్లో ప్రతిసారి నీకు బంగారు పతకం వస్తుంది అండ్ ఈ సేడ్ దట్ ఐ హావ్ లవ్ గోల్డ్ వెరీ మచ్ అప్పుడు తన అన్నాడు అయ్యా నాకు బంగారం అంటే చాలా ఇష్టం అన్నాడు దట్స్ రీజన్ ఐ వర్క్ హార్డ్ అందుకరికి నేను చాలా కష్టపడతాను అండ్ బ్రింగ్ గోల్డ్ టు మై కంట్రీ నా దేశానికి బంగారు పతకాన్ని తెస్తున్నాను ఆఫ్టర్ సమ్ ఇయర్ కొన్ని రోజుల తర్వాత ఒలింపిక్ స్టార్ట్ మళ్ళీ ఆ యొక్క ఒలింపిక్ ఆరంభించబడింది వేరే దేశపు ఈ పరుగు పదంలో పాల్గొనేవారు వారు వెళ్ళి అతన్ని కలుస్తున్నారు ఎస్ వి సీన్ ఇన్ ద పేపర్ అయ్యా నిన్నటి దిన పత్రికల్లో చదివాము యూ లవ్ గోల్డ్ సో మచ్ మీకు బంగారం అంటే చాలా ఇష్టం అంటే కదాస్ ఓన్లీ యూ వర్క్ హార్డ్ దాని కొరకే నువ్వు కష్టపడతావంట కదా ఇస్ ఇట్ ట్రూ అది నిజమేనా హెనిసెట్ యెస్ అప్పుడు అన్నాడు అవునయ్యా నిజమే లవ్ గోల్డ్ సో మచ్ దట్స్ వరి ఈస్ ఎన్ వర్క్ హార్డ్ అండ్ గెట్ గోల్డ్ టు మీ అండ్ టు మై కంట్రీ నాకు బంగారం అంటే చాలా ఇష్టం అందుకొరకే కష్టపడతాను ఆ బంగారు పతుకో నాకు తర్వాత నా దేశం కొరకు నేను సంపాదిస్తున్నా ఎవరు అడిగారు ఈ ప్రశ్న అదర్ కంట్రీ రన్నర్స్ వేరే దేశపు క్రీడాకారులు అడిగారు సో వన్ పర్సన్ వెరీ నాలెడ్జ్ ఫుల్ పర్సన్ ఆ దాంట్లో ఒక వ్యక్తి చాలా తెలివైన వాడు హో దిస్ ఇస్ యువర్ వీక్నెస్ ఓ ఇదాన్ని బలహీనత అనుకున్నాడు సో టూ టూ డేస్ ఓవర్ త్రీ డేస్ ఓవర్ అండ్ దే స్టార్టెడ్ ఫర్ ద కాంపిటీషన్ రెండు రోజులు అయిపోయింది మూడు రోజులు అయిపోయింది ఇప్పుడు ఆ పరుగు పందెం ఆరంభించబడే దినం వచ్చింది బిఫోర్ దట్ కాంపిటీషన్ ఆ యొక్క పరుగు పందానికి ముందు తాను బయటకు వెళ్ళాడు సర్చింగ్ ద షాప్ gold coated uh, shop. ఆ యొక్క బంగారు పూతను పూసే ఆ కొట్టు ఎక్కడ ఉందో వెతుకుతూ వచ్చాడు అండ్ యూ సో దట్ సమ్ ఫోర్ అండ్ ఫైన్ వన్ షాప్ అతను ఆ విధంగా వెతుకుతూ ఒక కొట్టు కనుక్కున్నాడు టు ఆల్ ది కాయిన్స్ అండ్ గేవ్ టు దట్ పర్సన్ హి సెడ్ ఇన్ దిస్ కాయిన్ పుట్ గోల్డ్ కోట్ కోట్ దిస్ గోల్డ్ ఇన్ దిస్ ఆ క్రీడాకారుడు ఏమన్నాడు అంటే తన దగ్గర ఉన్న నాణాలు ఆ కొట్ట తనకిచ్చి ఈ నాణాలన్నిటికీ కూడా బంగారు పూతను పుయ్ అన్నాడు సో హి కోటెడ్ అండ్ ది పేడ్ అండ్ హి కేమ్ బ్యాక్ ఇప్పుడు ఆ బంగారు పూత ఆ నాణాలకు పూసాడు దానికి తగిన డబ్బు

కిలోమీటర్ ఈ డ్రాప్స్ వన్ కాయిన్ ప్రతి ఒక్క హాఫ్ ఒక అవర్ అగైన్ వన్ మోర్ కాయిన్ ఇంకా కొంచెం దూరం వెళ్ళి ఇంకో వేస్తున్నాడు ఆ ఆ విధంగా కూడా వేస్తూ వెళ్ళాడు సో ద ద ఫస్ట్ పర్సన్ వాట్ ఇస్ ఆఫ్ ఇప్పుడు మొదటి స్థానాన్ని సంపాదించుకునే బంగారం పథకాన్ని గెలిచే ఆ వ్యక్తి యొక్క ఆశ ఏంటి ఓ వాస్ట్ లవ్ గోల్డ్ తనకు బంగారం అంటే చాలా ఇష్టం సో వెన్ రన్నింగ్ తాను పరిగెత్తి

మొదటి స్థానానికి వచ్చాడు అండ్ దిస్ పర్సన్ బికేమ్ సెకండ్ పర్సన్ ఇప్పుడు ఈ వ్యక్తి రెండో స్థానంలో గెలిచాడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వాస్ దే ఇప్పుడు ఆ బహుమానము ఇప్పుడు ఇవ్వాలి త్రీ పర్సన్ స్టాండింగ్ ముగ్గురు నిలబడ్డారు అండ్ ద ఫస్ట్ పర్సన్ వాస్ సో హ్యాపీ ఇప్పుడు మొదటి వచ్చిన వ్యక్తి చాలా సంతోషిస్తున్నాడు అండ్ హి ఇస్ టెల్లింగ్ టు ద సెకండ్ పర్సన్ హూ లవ్ గోల్డ్ ఈ యొక్క బంగారం అంటే ఇష్టమైన రెండో స్థానానికి వచ్చిన ఆ వ్యక్తితో అంటున్నాడు హి సే ఐ యామ్ సో హ్యాపీ టుడే అయ్యా నాకు ఈ రోజు చాలా సంతోషంగా ఉంది ఓ ఎట్ టైం ఆఫ్టర్ లో ఐ గోల్డ్ టు మై కంట్రీ ఎన్నో సంవత్సరాలు ఈ సంవత్సరం నా దేశానికి నేను నేను బంగారు బంగారు తీయగలిగాను సో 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 హ్యాపీ టుడే ఈ ఈ ఎంతో ఎంతో సంతోషిస్తున్నాను అన్నాడు అండ్ సెకండ్ వాట్ ఆ ఆ రెండో స్థానంలో వచ్చిన వ్యక్తి ఓ ఓ మ్యాన్ బుద్ధిహీనుడా వన్ గోల్డ్ గోల్డ్ లవింగ్ మచ్ మచ్ ఒక్క వస్తేనే వస్తే నువ్వు సంతోషిస్తున్నావు సీ దిస్ గ్రౌండ్ టు మీ చూడు యొక్క పరుగు

మూడో వ్యక్తికి ఆ యొక్క ఇత్తడు మెడల్ వచ్చింది హనీ సో హ్యాపీ టుడే ఈ రోజున నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్నాడు ఐఎమ్ హ్యాపీ అన్నాడు బుద్ధి లేనివాడా నేను సంతోషంగా ఉన్నాడు ఫైవ్ గార్డ్ విత్ ఐదు బంగారు నాణాలున్నాయో సేడ్ అప్పుడు ఈ వ్యక్తి అన్నాడు ఓ ఫులిష్ మ్యాన్ ఓ నువ్వే నీకే బుద్ధి లేదురా ఓ దట్ ఇస్ నాట్ అ గోల్డ్ అది బంగారం కాదు ఇట్ ఇస్ కోటెడ్ గోల్డ్ అది బంగారము పూత పూసిన నకిలీ బంగారము ఐ ఓన్లీ డ్రాప్డ్ దట్ గోల్డ్ నేనే దాని కిందేసాను దట్ యు విల్ స్టాప్ అండ్ టేక్ బై ద టైం ఐ విల్ రన్ అవే ఎందుకంటే నువ్వు వంగి దాన్ని తీసుకునే లోపు నీకన ముందు వెళ్ళిపోతాను సాటన్ ఇస్ లైక్ ద సాతానుడి ఇదే విధంగా ఉంటాడు హి నోస్ ఆల్ యువర్ వీక్నెస్ నీ బలహీనతంతా వాడికి తెలుసు ద కమింగ్ ఆఫ్ ద లార్డ్ జీసస్ వెరీ నియర్ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది సాటన్ పుట్ లైక్ ఎ గోల్డ్ కోటెడ్ కాయిన్ టు స్టాప్ యువర్ స్పిరిచువల్ లైఫ్ నీ యొక్క ఆత్మీయమైన జీవితాన్ని ఆపివేయడానికి ఆ బంగారు పూత పూసిన నాణాలను వేస్తున్నాడు ఆ నోస్ ఎవ్రీ వీక్నెస్ అబౌట్ యువర్ లైఫ్ నీ యొక్క జీవితంలోనే బలహీనతలన్నీ వాడికి తెలుసు ఇన్ ఎవ్రీ వీక్నెస్ ఎవ్రీ డే ప్రే టు గాడ్ లార్డ్ దిస్ ఇస్ మై వీక్నెస్ నీ యొక్క బలహీనతలన్నిటిలో ప్రభుకి ప్రార్థించు ప్రభువా నా జీవితంలో నా బలహీనత ఇది దిస్ వీక్నెస్ మే నాట్ సెపరేట్ మీ ఫ్రమ్ యు ఈ యొక్క బలహీనత నీ యొద్ద నుండి నన్ను దూరం చేయకుండా చేయకుండా సహాయం చేయండి లార్డ్ ఐ యామ్ ప్రభువా నేను మనిషిని ఐ హావ్ ఎ వీక్నెస్ ప్రభువా నలో బలహీనతలు ఉన్నాయి యు ఆర్ ఆల్మైటీ గాడ్ ప్రభువా సర్వశక్తుడైన దేవుడవు గివ్ మీ దట్ స్ట్రెంగ్త్ ఐ కెన్ ఓవర్కమ్ ఎవరీ వీక్నెస్ ప్రభువా నాకు ఆ బలాన్ని దయచేయి తద్వారా ప్రతి ఒక్క బలహీనతను నేను జయించులాగా కృప చూపించు ఇఫ్ యు కంటిన్యూ విత్ దట్ వీక్నెస్ వాట్ ఇస్ గోయింగ్ టు హ్యాపెన్ ఒకవేళ అదే బలహీనతతో నువ్వు కొనసాగుతే నీ జీవిత స్థితి ఏంటి యు విల్ బి సెపరేటెడ్ ఫ్రమ్ గాడ్ నువ్వు దేవుని నుండి వేరు చేయబడతావు ఇన్ దిస్ లాస్ట్ డేస్ కాబట్టి చివరి దినాల్లో స్టిల్ స్టిల్ ఫ్రమ్ ద డే వెన్ ఆడమ్ అడ్ బీన్ సపరేటెడ్ ఫ్రమ్ గాడ్ ండి వేరు చేయాలనేది వాడి ఉద్దేశం చిక్కుకోకూడదు వర్తమానం ఇదే ఇంటుంది ఇన్ వన్ వెరీ

ద నీ తెలియక ముందే నీకు తెలియక ముందే సాతానికి నీ బలహీనతలు తెలుసు ద ట్రాప్ మేక్ టు సానికి వాడు ఆ యొక్క అంచుల్లో నువ్వు చిక్కుకున్న లాగుర చేస్తాడు ఓన్ ఓన్ జీసస్ పీటర్ యేసుక్రీస్తు ప్రభుvar యొక్క సొంత శిష్యుడైన పేతురు ఈజ్ ఆల్సో బిన్ బిన్ డిస్టర్బ్డ్ బై ది టెంటేషన్స్ తాను కూడా శోధనల వల్ల ఆటంకపర్చబడాడు లూక్ చాప్టర్ 22 లూకాసువార్త అధ్యాయము అధ్యాయం 31 31వ వచనం లూక్ చాప్టర్ 22 వస్ 31 అండ్ 32 లూకాసువార్త రెండవ అధ్యాయం 31 32 విమాన శ్రీమాన్ శ్రీమాన్ ఈ వ్రతాం ప్రిపడి గోధనవనే కల్లని చింతకు హ్ ఎవరు వేడుకుంటున్నారంట ఎవరు వేడుకుంటున్నారు విస్ప్రే ఎవరు ప్రార్థిస్తున్నారు నువ్వు సాతాను యొక్క జల్లడు లోతు నా ప్రియ సహోదరి సహోదర్ may also come in this shift. ఏ క్షణంలోనైనా మీరు ఆ సాతాన్ యొక్క జల్లల్లోకి రావచ్చు when peter the disciple of the lord jesus could come in the shift what you and i are యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడైన పేతురు ఆ జల్లల్లో పడినప్పుడు నీ సంగతి నా సంగతి మనమే పాటి వారము if jesus never prayed about to the, the peter what had been condition about the peter ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు పేతురు గురించి ప్రార్థన చేయకపోయి ఉంటే పేతురు యొక్క స్థితి ఏమయ్యేది definitely peter has been separated from the lord jesus ఖచ్చితంగా పేతురు యేసుక్రీస్తు ప్రభు నుండి వేరేయబడ్డాడు బ్రదర్ నా నా ప్రియ ప్రియ సిస్టర్ ఇస్ ఇస్ ద డూయింగ్ టుడే ఈ దినాల్లో ఈ ఈ విధంగానే చేస్తున్నాడు ద హోల్ యూఎస్ఏ ఇస్ క్రిస్టియన్ కంట్రీ దేశమంతా కూడా అమెరికా దేశము క్రైస్తవ బట్ టుడే కానీ దినాన సెపరేటెడ్ దిస్ క్రిస్టియన్ కంట్రీ ఇంటూ ఇంటూంటైల్స్ కంట్రీ ఈ యొక్క సాతానుడు క్రైస్తవ దేశాన్ని ఒక అన్య దేశముగా మార్చాడు అక్కడ నడుచుకుంటూ వెళ్తున్న ప్రతి ఒక్కరు నడుగుతున్నాడు నువ్వు ఒక్క బైబుల్ వచ్చిన చెప్తే నేను పది డాలర్ డాలర్లు ఇస్తాను నాట్ ఈవెన్ వన్ పర్సన్ కుడ్ సే వన్ వర్డ్ ఫ్రమ్ ద బైబుల్ ఒక్క వ్యక్తి కూడా బైబిల్ లో నుండి ఒక్క వచనాన్ని చెప్పలేకపోయాడు కండిషన్ హస్ గోయింగ్ ఆన్ టు ద అమెరికా అమెరికా దేశంలో ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి వన్ క్రిస్టియన్ కంట్రీ బికేమ్ ఎన్ జెంటైల్ ఒక క్రైస్తవ దేశమే ఒక అన్య దేశముగా మార్చబడింది ద హోల్ వరల్డ్ న్యూ దట్ అమెరికా ఇస్ ఎన్ క్రిస్టియన్ కంట్రీ ప్రపంచం అంతటికి తెలుసు అమెరికా దేశము క్రైస్తవ దేశమని నాట్ ఈవెన్ వన్ పీపుల్ కెన్ సే వన్ వర్డ్ ఫ్రమ్ ద బైబుల్ ఆ దేశంలో ఒక్క వ్యక్తి కూడా బైబిల్ బైబిల్ నుండి ఒక్క వచనాన్ని చెప్పలేకపోతున్నాడు హోల్ కంట్రీ హస్ బీన్ టర్న్డ్ ఇంటూ దేశమంతా కూడా అన్యులుగా మార్చివేయబడింది వై బికాజ్ ఎందుకరకు హిస్ కమింగ్ ఇస్ వెరీ ఇండియా ఆయన రాకడ ఎంతో సమీపంగా ఉంది మై డియర్ బ్రదర్ నా ప్రియ సోదరుడ లాస్ట్ డే ఈ ఒక్క చివరి దినాల్లో యు మే నాట్ కమ్ ఇన్ ద ట్రాప్ ఆఫ్ ది సాతన్ మీరు సాతాని యొక్క ఆ అంచుల్లోనికి ఆ చిక్కుల్లోనికి రాకూడదు దట్ యు మే నాట్ కమ్ ఇన్ టు ది షిఫ్ట్ ఆఫ్ ద సాతన్ మీరు సాతాని యొక్క జల్లల్లో పడకూడదు దట్స్ ద రీజన్ దిస్ స్పెషల్ మీటింగ్ ఫర్ ఆ కారణాన్ని బట్టి ప్రత్యేకమైన కుడిక నీ కొరకై ఉంటుంది సాతన్ మే కమ్ ఎనీ మూమెంట్ ఎనీ ప్లేస్ టు స్పాయిల్ యువర్ ఫెయిత్ విచ్ ఇస్ ఇన్ గాడ్ సాతానుడు ఏ క్షణంలోనైనా ఏ పరిస్థితుల్లోకైనా ఏ చోటకైనా దేవుడిలో ఉండే నీ విశ్వాసాన్ని కలవరపరచడానికి వస్తాడు సాతన్ వర్క్ ఇస్ ఆల్వేస్ ఫ్రమ్ ది బిగినింగ్ సెపరేట్ ఫ్రమ్ గాడ్ సాతాన్ యొక్క పని ఆరంభము నుండి మనిషిని దేవుని నుండి వేరు చేసే పనే ఉంటుంది చాటే వన్ రూట్ గ్రంథమో మోదటే అని చూస్తే వార్డ్ ఆఫ్ గోట్ చేయక వాక్యులర్ అయిబడింది నాహోమి అండ్ ఎల్మెలేట్ హాస్పిన్ కెప్టెన్ పెట్లేహెమ్ చూడ ఎలిమిలేకూ nayom పెట్లేహేమో యుద్ధాలో పెట్టబట్టి రూచ్ చట్టర్ వన్ వస్తు గ్రంధమో మోదటేమో రెండో వర్షాన్ని చదవండి చాపర్ వన్ వస్తు వేరే వారు ఎక్కడ నివసిస్తూ ఉండేవారు స్టేయింగ్ బెత్ లెహెమ్ చూడ వారు యూదయ బెత్లెహెములో ఉన్నవారు బెత్ లెహెమ్ అన్న మాటకి అర్థము రొట్టెల ఇల్లు రొట్టెల ఇల్లు సో గోడ్ కెప్దెంహెమ్ చూడ దేవుడు బెత్లేహెమ్ యూదల వారి నుంచి వాట్ వాట్ హాపెన్ డూ దీస్ పర్సన్ కానీ దీనికేం జరిగింది సపరేట్ బెట్లేహెం చూడ వారు బెత్లేహెమ్ యూదా నుండి వేరు చేబడ్డారు హో వి విల్ గోట మోయే ఓ మనము మోయాబుక్ వెళ్లే బ్లస్ ఫర్ మోయాబులో ఆశీర్వదకరమైన విషయాలు మన కొరుకు దాచబడి ప్లస్ దేర్ ఇన్ దట్ ప్లే ఆ దేశంలో మనము దివించబడతాము సపరేట్ ఫ్రం బెత్లేహెమ్ చూడ ఆ విధంగా బెత్లేహెమ్ యూదాలో నుండి వేరు చేబడ్డారు వాట్ హ్యాపెన్ యూ లో వెరీ అప్పుడు ఏం జరిగిందో మీకు బాగా తెలుగు స్వెన్ హోమియా చిల్డ్రన్ వెండంటు ద బెత్లేహెమ్ చూడ నయోమి ఎలిమెలేకో పిల్లలు వారు

I am not Naomi

యొక్క ఆశను విడిచిచాను నా వైబ్ మై విష్ అయ్యో నాయకు కొర్కన్ని నిందలు వేర్చుకున్నాను ఐ లెఫ్ట్ అవే బెత్లెహేమ్ యూదా నేను బెత్లెహేమ్ యూదాను విడిచి పెట్టాను ఐ లెఫ్ట్ మై గాడ్ నా దేవుడిని విడిచి పెట్టాను బెత్లెహేమ్ యూదాలో

ప్లేయింగ్ రోల్ ఇన్ యువర్ ఫ్యామిలీ లైక్ ఎన్ హోమీ నయో మీ వలే నీ కుటుంబంలో నువ్వు ఒక ప్రాముఖ్యమైన బాధ్యత కలిగి ఉట్టినావేమో యూ మే బి టెల్లింగ్ యువర్ చిల్డ్రన్ లెటర్స్ గో అవే నువ్వు పిల్లలతో అట్టడమేమో మనం మీ కన్నుడి వెళ్ళిపోదాము మేమే టెల్లింగ్ హస్బెండ్ లెటర్స్ గో అవే నీ భర్తతో అట్టినామేమో మనం మీ కన్నుడి వెళ్ళిపోదామే సీల్ కండిషన్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో ఆ స్థితిని చూడు